Pawan కళ్యాణ్ అధికారంలోకి వస్తే మద్యపానం మీద ఎలాంటి నిషేధం ఉంటుంది, ఎలాంటి షరతులు ఉంటాయి అనే దానికి సంబంధించి ఆ పార్టీకి సంబంధించిన కొంతమంది నాయకులు సోషల్ మీడియాలో కొన్ని పోస్టులు అయితే పెడుతున్నారు. తాజాగా జనసేనకు సంబంధించిన కొంతమంది జన సైనికులు అంటే మద్యపాన నిషేధాన్ని అయితే ఖచ్చితంగా వ్యతిరేకించం, మద్యపాన నిషేధం ఖచ్చితంగా అమలు చెయ్యాలి అనేది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు మద్యపానం నిషేధం చేస్తామని చెప్పి ఫెయిల్ అయ్యారు అని ఇన్ని రోజులు విపక్షాలు ప్రచారం చేస్తున్న నేపథ్యంలో మరి మీ వంతు పరిస్థితి ఏంటి అని అడిగినప్పుడు Janasena తన జెండా ఏంటి అనేది కొంతమంది Janasena సైనికులు చేస్తున్న ప్రచారంలో భాగంగా చూసుకుంటే వాళ్ళు అంటే మద్యపానం ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా నిషేధించడం అనేది సాధ్యం కాదు కాబట్టి కొంతవరకు అయితే నిషేధిస్తాము. అలాగే ఒరిజినల్ బ్రాండ్స్ని తీసుకురావడం, ఈ కల్తీ మద్యాన్ని అరికట్టడం, ఎవరికైతే మెడికల్గా ఎవరికైతే అవసరం ఉంటుందో వాళ్ళకి మాత్రమే, అంటే మెడికల్గా ఈ వ్యక్తి మద్యం తాగితే కానీ బ్రతకలేడు అన్నప్పుడు అటువంటి వాళ్ళకి మాత్రమే మద్యం అందేలా చేయడం. అలాగే బెల్ట్ షాపులు ఆల్రెడీ ఇప్పటికే తీసేశారు కాబట్టి మళ్ళీ బెల్ట్ షాపులు రాకుండా చూడడం, ఇలాగ అంటే మద్యాన్ని ప్రోత్సహించం పూర్తిగానే అని చెప్పకుండానే కొంతవరకు మద్యాన్ని ప్రోత్సహిస్తాము, క్రమక్రమంగా మద్యపానాన్ని మద్యపాన నిషేధం అనేది అమలు చేస్తాం అనేది వాళ్ళు చెప్తున్నమాట. జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నది కూడా అదే కదా. జగన్మోహన్ రెడ్డి గారు కూడా క్రమక్రమంగా మద్యపాన నిషేధం చెయ్యాలనే ఉద్దేశంతోనే మద్యం బ్రాండ్లు మార్చడం కానీ, మద్యం ధరలు పెంచడం కానీ ఇవన్నీ చేసుకుంటూ వచ్చారు. ఎస్, ఒక రకంగా బెల్ట్ షాపులు తీసేసి ఒక్కటే మద్యపాన నిషేధంలో ఆయన సక్సెస్ అయ్యారు కానీ అధికారిక ప్రభుత్వ మద్యం దుకాణాలు నడుపుతున్నారు కానీ మిగిలిన విషయాల్లో పూర్తిగా మద్యపాన నిషేధం చేసే విషయంలో అయితే ఫెయిల్ అయ్యారని చెప్పాలి. ఎందుకంటే అది సాధ్యం కాదు. ధరలు పెంచినంత మాత్రాన ఎవరైనా తాగడం మానేస్తున్నారంటే ఖచ్చితంగా తాగుతున్నారు, ఆరోగ్యాలు పాడు చేసుకుంటున్నారు. అది ఓపెన్గా ఒప్పుకోవాల్సిన విషయమే చాలా చోట్ల. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఎటువంటి బ్రాండ్లు మారి మారిపోయినది అందరూ టీడీపీ చెప్తుంది, అందరూ చెప్తున్నారు. అది ఎందుకు చేశారు అంటే ఆయన వాళ్ళ దగ్గర ఒక లాజిక్ ఉంది. బ్రాండ్లు అనేది మారుస్తూ ఉంటే ఆ మద్యపాన వ్యసనానికి బానిసలైన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు క్రమక్రమంగా దానికి దూరం అవుతారు అనేది వాళ్ళ ఒక ఫండమెంటల్ లాజిక్. అది మరి సక్సెస్ అయిందా, వర్కౌట్ అయిందా అంటే మద్యం ప్రియులు అయితే నో అనే చెప్తారు. కాకపోతే మళ్ళీ ప్రభుత్వం మారితే కనుక ఇలాగ కొత్త కొత్త రూల్స్ తీసుకురావడం అంటే అది మద్యం ప్రియులకు ఒక రకంగా గుడ్ న్యూసే. మరి ఎంతవరకు ఆ ఓటు బ్యాంక్ ఇటు వస్తుందనే చూడాలి. కాకపోతే ఎవరి ప్రయత్నాలు అయితే వాళ్ళు చేస్తున్నారు. మరి మందు బాబుల ఓట్లే మొత్తం ప్రభుత్వాలు మారుస్తాయా అంటే వేచి చూడాలి.